నమస్కారం, నా పేరు గణేష్. మాది నందిపేట్ మండల్, మారంపల్లి విలేజ్. నాకు ఈ ధ్యాన పరిచయం అనేది 2017లో పరిచయం అయింది. అప్పటి నుండి కొద్ది కొద్దిగా ధ్యానం చేసుకుంటూ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు 4 సంవత్సరాల నుంచి రోజుకు 3-4 గంటలకు తగ్గకుండా రోజు ధ్యాన సాధన చేస్తున్నాను. ధ్యాన సాధన కంటే ముందు
కొంచెం గట్టిగా మాట్లాడండి.
నా జీవితంలో అనేక ఒడిదొడుకులు ఉండేవి. శారీరకంగా, మానసికంగా కానీ, ఆర్థికంగా కానీ చాలా ఇబ్బందులు ఉండే. ఈ ధ్యానం ద్వారా నాకు ఆర్థికంగా కానీ మానసికంగా కానీ చాలా లాభాలు అయినాయి. ఎలాగంటే ధ్యానం ద్వారా చాలా జ్ఞానాన్ని పొందిన.
చెప్పండి, చెప్పండి.
ఆ జ్ఞానము పొందిన తర్వాత నేను కూడా వేరే వాళ్లకు నేను నేర్చుకున్నటువంటి జ్ఞానాన్ని నేను పంచుతూ పంచుతూ ఇక్కడ దాకా వచ్చిన. దాదాపు 7-8 సంవత్సరాల నుంచి ఈ ధ్యానం చేస్తున్నాము. మేము మా మా ఇంటి పైన కూడా మేము పిరమిడ్ కట్టించుకున్నాము, 12 by 12. మా భార్య కూడా 6-7 సంవత్సరాల నుంచి ధ్యానం చేస్తుంది. మా కుటుంబము పిరమిడ్ కుటుంబం.
అంటే మీ గ్రామంలో మీ పిరమిడ్ సెంటర్కి వచ్చి అందరు ధ్యానం చేస్తారా?
మా పిరమిడ్లో ప్రతిరోజు క్లాస్ నడుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిల్లలకు భగవద్గీత శ్లోకాల పారాయణాలు నేర్పుతుంటాము.
హ్మ్. హ్మ్.
దాదాపు 30-40 మంది పిల్లలు మా పిరమిడ్లోకి వచ్చి భగవద్గీత శ్లోకాలు నేర్చుకోవడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
6 సంవత్సరాల అమ్మాయి 108 శ్లోకాలు చూడకుండా అవలీలగా కంఠస్థం చేసి చెప్పగలుగుతుంది. అయితే మా కుటుంబము పిరమిడ్ కుటుంబము, ధ్యాన కుటుంబము, శాకాహార కుటుంబము. మేము ఇప్పుడు ఆనందంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, అంతులేని ఆనందం పొందుతూ ఉన్నాము. ఈ ఆనందము మేమే కాకుండా మా పక్కింటి వాళ్ళకు కూడా, అంటే ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా మా మాదిరే ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని ధ్యాన ప్రచారము చేస్తున్నాము. పిరమిడ్లో నిర్మాణంలో కూడా భాగస్వామ్యం అవుతున్నాము. మాకు ఆనందం అనేది ఈ ధ్యానంలోనే ఉందని మేము గ్రహించినాము. ఆ ఆనందం కోసము ధ్యానం చేయాలని ప్రతి ఒక్కరికి ధ్యాన ప్రచారం కూడా చేస్తున్నాము. Okay, thank you, thank you, thank you.